అందరికీ praise Lord. January twenty fourth ఈరోజు దేవుని వాగ్దానము: ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. దేవుడు ప్రతి స్థలములో నీ యొద్దకు రావాలంటే నీవు వెళ్ళు చోటెల్లా దేవునితో గడుపుటకు నీవు ఒక స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. ఆనాడు అబ్రహాము వెళ్ళిన చోటెల్లా బలిపీఠమును కట్టి దేవునికి ప్రార్థన చేసేవాడు. అబ్రహాము వెళ్ళు చోటెల్లా అబ్రహాముకు తోడుగా ఉండి కీడులన్నిటి నుండి అబ్రహామును తప్పించి అన్ని విషయాల్లో దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు. ప్రియమిత్రమా, నీవు అడుగుపెట్టు ప్రతి స్థలములోనూ ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉండినట్లయితే తప్పకుండా దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ వాగ్దానము నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.